ఆదిత్యాయ దివేచ మహాతేజ స్వాహ. సువరాదిత్యాయ దివేచ మహాతేజ స్వాహ. భూర్భువస్వ నక్షత్రేభ్యశ్చ దిభ్యశ్చ మహాతేజ స్వాహ. భూ స్వాహ అగ్నిర్వా భువ స్వాహ వాయుర్వా శుభ స్వాహ సూర్యాయేదం నమమ. అగ్నివాహయామి. లక్ష్మీ గణపతి దేవత మావాహయామి. మరి మొట్టమొదటిగా గణపతి అయినటువంటి స్వామివారికి ఇప్పుడు గణపతి హోమం చేస్తున్నాము. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా స్వాహ అన్నప్పుడు మాత్రమే వేయాలి. దిక్కులు చూసిన తర్వాత వేస్తా అంటే ఆయనకు చెందదు. లోపల వేస్తే దేవుడిది, బయట వేస్తే రాక్షసులది. మీ దగ్గర హోమం పొడి ఉందా? అందులో ఒక ఒక చుక్క నెయ్యి చుక్క వేయండి. ఆ నవధాన్యాలలో ఒక చుక్క నెయ్యి నెయ్యి చుక్క వేయండి. అప్ప అప్ప అభిగార్య ప్రత్యభిగారయతి. ఆ హోమం పొడి మీద కానీ నవధాన్యాలు ఉన్నాయి కదా, వడ్లు ఉన్నాయి కదా, వడ్ల మీద ఒక నెయ్యి చుక్క వేయండి. వేశారా? మీ దగ్గర వడ్లు ఉన్నాయా? దాని మీద ఒక నెయ్యి నెయ్యి వేయండి కొంచెం, దాంతో వేయండి, గరిటతో వేయండి, దాంతో వేసేయండి. ఒక చుక్క వేయి. విద్యార్థులు చెప్ప మీరు కూడా అర్థం కాకపోతే. అభిగార్య ప్రత్యభిగారయతి. ఒకటే ఉందా? ఇంకోటి ఉందా ఆయుధం? ఒకటే ఉందా? పెద్దది లేదా? ఓం. అందరు కూడా మగవాళ్ళు ఆ నెయ్యి వేసేది ఉంది కదా కర్ర, పెన్ను పట్టుకున్నట్టు పట్టుకోండి. వారు పట్టుకున్నారు చూసారు. ఈ వేలు ఒకటి దాకా కూడా చూసుకోండి, ఈ వేలు దాకకుండా చూసుకొని పట్టుకోండి. ఇట్లా ఇట్లా పట్టుకోండి, ఈ వేలు దాకకుండా చూసుకోండి. ఆడవాళ్ళు ఈ మూడు వేలతోటి ద్రవ్యం వేస్తున్నాండి, మూడు వేలతోటి ఇట్లా. మగవాళ్ళు ఏమో పెన్ను పట్టుకున్నట్టు పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి ముద్దగా. ఈ వేలు పైకి పట్టుకొని మిగతా వేలన్నీ తాగొచ్చు ఇట్లా. మగవాళ్ళు ఇట్లా పట్టుకోండి, ఆడవాళ్ళు ఇట్లా. ఈ మూడు వేలతోటి వేయండి. స్వాహ అన్నప్పుడు వేయాలి, స్వాహ అన్నప్పుడు వేయాలి అందరు కూడా. ఓం కరానా అంత్వా గణపతిం హవామహే కవిం కవీనా ముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిశేషం నమమ. ఓం గణానా అంత్వా గణపతిం హవామహే కవిం కవీనా ముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిశేషానగ్గుస్వాహ శేషానగ్గుస్వాహ గణపతయే నోమ. ఓం గణానా అంత్వా గణపతిం హవాం కవీనా ముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద. దత్తాత్రేయ భగవానికి.
దత్తగిరి మహారాజుకి. అందరు కూడా మనసులో గణపతయ ఇదన్నమా అంటుండాలి, పైకి కూడా అనొచ్చు. ఓం గణానాన్త్వా గణపతిం భవామే కవిం కవీనా ముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిశేష నగ్గుస్వాహ గణపతే నోమ. ఓం గణానాన్త్వా గణపతిం భవామే కవిం కవీనా ముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశేష నగ్గుస్వాహ గణపతే నోమ. ఓం గణానాన్త్వా గణపతిం భవామహే కవిం కవీనా ముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశేష నగ్గుస్వాహ గణపతే నోమ. ఓం గణానాన్త్వా గణపతిం భవామహే కవిం కవీనా ముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశేష నగ్గుస్వాహ గణపతే నోమ. ఓం గణానాన్త్వా గణపతిం భవామహే కవిం కవీనా ముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశేష నగ్గుస్వాహ గణపతే నోమ. ఓం గణానాన్త్వా గణపతిం భవామహే కవిం కవీనా ముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశేష నగ్గుస్వాహ గణపతయ ఇదం నమః.
ఓం గణానాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదన స్వాహా
గణపతయ ఇదం నమః. చెప్పండి మహాసరస్వతి ఇదం నమః.
మహాసరస్వతి ఇదం
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రేవతి స్వాహ. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రవతి స్వాహ.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామ విత్రవతు స్వాహ.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రవతి స్వాహ. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి
ధీనామ విత్రవతు స్వాహ.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
ధీనామ.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః స్వాహ.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః స్వాహ.
గురుర్బ్రహ్మ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః స్వాహ.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
గురుర్ సాక్షాత్
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః స్వాహ.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
గురుర్ సాక్షాత్
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః స్వాహ.
చెప్పండి గురవే పరమాత్మన ఇదం నమమ.
గురవే పరమాత్మన ఇదం నమమ.
చెప్పండి లక్ష్మీ గణపతయ ఇదం నమమ.
లక్ష్మీ గణపతయ ఇదం నమమ.
నమో వ్రాతపతే నమో గణపతే నమో ప్రమదపతే నమస్తే త్రమోదరాయ ఏకదంతాయ విఘ్ననాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహ.
నమో వ్రాతపతయే నమో
గణపతయే నమః ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహ.
నమో వ్రాతపతయే నమో గణ నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే స్థులంబోదరాయ గంధాయ విఘ్న వినాశనే శుభసుదాయ శ్రీవరదమూర్తయే నమః స్వాహా.
స్వాహ. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రణపతపతయే నమస్తే స్థులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శుభశ్రుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహ.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే స్థులంబోదరాయ గంధాయ విఘ్న వినాశనే శుభసుదాయ శ్రీ వరదమూర్తయే నమః స్వాహా.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రణపతపతయే నమస్తే స్థులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శుభశ్రుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహ.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే స్థులంబోదరాయ గంధాయ స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే వరవరద సర్వజనం మే వదమానాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహా స్వాహా.
ఓం శ్రీ
గ్లౌం గం గణప స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే వరవరద సర్వజనం మే వదమానాయ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే వరవరద సర్వజనం మే వదమానాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం
ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే వరవరద సర్వజనం మే. ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే వరవరద సర్వజనం మే గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే వరవరద సర్వ
పతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే వరవరద సర్వజనం మే వదమానాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహా స్వాహా.
అయ్యా నమస్కారం చేసుకోండి. లక్ష్మీ గణపతి నోమ. ఓం చెప్పండి. ఆదిత్యాది నవగ్రహ దేవత హవన ఆఖ్యం కర్మ కరిష్యే. చెప్పండి. సూర్య హరిష్టేతు సంప్రాప్తే సూర్య హోమంచ కారయేతు సూర్యధ్యానం ప్రవక్ష్యామి. మనఃపీడ ఆత్మపీడ ఉపశాంతయే నమస్వాహ. చెప్పండి.
సూర్యగ్రహాయ ఇదం నమః.
సూర్యగ్రహాయ ఇదం నమమ.
సూర్యగ్రహాయ ఇదం నమః.
ఓం ఆ కృష్ణేన రజసా వర్తమానో నివేశే నమర్తమర్తించ.
హిరణ్యేన సవితారతేన దేవయాద్భువన.
దేవో
ఓం ఆ కృష్ణేన రజసా వర్తమానో నివేశే నమర్తమర్తించ హిరణ్యేన సవితాన దేనా దేవో జాతి భువనా విపసన్ స్వాహ.
ఆ కృష్ణేన రజసావర్ హిరణ్యేన సుధారదేనా దేవో యాతి భువనా విపశన్ స్వాహ. అగ్నిం దూతం హృణమహే వోతారం విశ్వవేదసం అస తగ్గు స్వాహ. కదయేతు చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడ ఉపశాంతయే నమస్వాహ. చెప్పండి చంద్రగ్రహాయ ఇదం నమమ. ఓం ఆప్యాయ సుసమేతు తే విశ్వతః సోమృష్ట్యం భవ వాచ సంగధే స్వాహ. అప్సమే సోమభిర్వేదంతర్విశ్వాన్ భేజజ అగ్నించ విశ్వశంభవమాపశ్చ విశ్వభేజజే స్వాహ. గౌరీమిమాయ సరళాదచ్చతి బుధి ద్విపదే చాతుష్పది అష్టాపతి నవో దివభూషి సహస్రాక్షరా పరమేవ్యో మన్ స్వాహ. చెప్పండి అధిదేవత ప్రత్యధి హరిష్టేతు సంప్రాప్తే కుజ హోమంచ కారయేత్ కుజధ్యానం అంతయే నమస్వాహ. చక్షామి రోగ రుణ పీడశాంతే స్వాహ.
అగ్నిర్మూర్ధాద్వకృత పృథివ్యాయ భాగం రేదాం సమృద్ధి స్వాహ.
కుజగ్రహాయ ఇదో నమః.
భవాన్ అక్షరాన్ని యచ్ఛాని సర్వసప్రదా స్వాహ. చెప్పండి అధిదేవత ప్రత్యధిదేవత సహిత కుజగ్రహాయ నమస్వాహ.
అధిదేవత ప్రత్యధిదేవత సహిత కుజగ్రహాయ
కుజగ్రహాయ నమః. చెప్పండి బుధ హరిష్టేతు సంప్రాప్తే బుధ హోమంచ కారయేతు బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడ ఉపశాంతయే నమస్వాహ.
బుధ అరిష్టేతు
బుధగ్రహాయ ఇదం నమః.
చెప్పండి బుధగ్రహాయ ఇదం నమః.
బుధగ్రహాయ ఇదం నమః.
బుధార సంప్రాప్తే బుధోహమం జగార బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీఠోపశాంతయే స్వాహ. బుధార సంప్రాప్తే బుధోహమం జగార బుధధ్యానం ప్రవక్ష్యామి.
బుధగ్రహాయ స్వాహా.
ఇదం
స్వాగ్నిప్రతిజాప్తే గురు హోమంచ కారయేద్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడ
సంప్రాప్తే గురు హోమంచ కారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడ
పుత్రపీడ
ఉపశాంతయే నమస్వాహ.
ఉప స్వాహా.
చెప్పండి గురుగ్రహాయ
గురుగ్రహాయ
గురుగ్రహాయ ఇదం
ఇదం నమమ.
ఇదం నమః.
గురువర సంప్రాప్తి గురుహోమం జగారేద్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీఠోపశాంతయే స్వాహ.
నమః. గురుగ్రహాయ ఇదం
గురుగ్రహ
బృహస్పతి అతియదర్యోరః తిమద్భాద్గత మజ్జనేషు యత్తీత యచ్చవ
నమః.
యద్ధేదయతమసర్త ప్రజాతస్మాతు ద్రవిణం దేహితతో స్వాహా.
ప్రజా దదస్మాసు ద్రవిణందే చ త్రగ్గు స్వాహ.
బృహస్పతి
బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాద్ విషయ మధుశుచో వేనావః సబుద్ధ్యాపుమాసవిష్ఠా చ తస్యయోర్మస తస్య విమ స్వాహ.
సబుద్ధ్యా ఉపమాసవిష్టాదస్యోన్మస్మః స్వాహా.
ఇంద్రం వో విశ్వదస్పురవామే జనేభ్యః అస్మాకమస్తు కేవల స్వాహ.
పర్యవామయే జనేభ్యః అస్మాకమస్తు కేవలః స్వాహా.
చెప్పండి అధిదేవత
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 ప్రత్యధిదేవత సహిత
ప్రతిదేవత సహిత
ప్రత్యధిదేవత సహిత బృహస్పతిగ్రహాయ
బృహస్పతి గ్రహాయ నమస్వా.
బృహస్పతిగ్రహాయ అరిష్టేతు సంప్రాప్తే శుక్ర హోమంచ కారయేత్ శుక్ర
అరిష్టేతు సంప్రాప్తే శుక్ర హోమంచ కారయేత్ శుక్ర ధ్యానం జ్యోర్వాస విశ్వాయమాయ అవశస్వదా భద్రాతే పోషణిహరాతర స్వాహ.
భద్రాదే పోషణీరాదరస్త స్వాహా.
చెప్పండి. శుక్ర
అహనిజోరివాస విశ్వాహి మాయనీరాదస్సు స్వాహ.
శుక్రగ్రహాయేదో నమః.
ఓం శుక్రంతే
అపరం జర జర సామర తేపదు స్వాహ.
ఓం ఇంద్రమరుత్వయపాయ సోమం అవ్వే ప్రాణపీడ
ఇంద్ర మరుతయపాయ స్వమేధాచార్య ప్రాణపీడ ఉపశాంతయే
ప్రాణపీడ ఉపశాంతయే
ఉపశాంతయే శనైశ్వరగ్రహాయ
నమస్వాహ.
నమస్వాయ.
చెప్పండి.
నమః.
శనేశ్వర గ్రహాయ ఇదం
శనేశ్వరగ్రహాయ
శనైశ్వరగ్రహాయ ఇదం
నమమ.
ఇదం
ఓం
నమః.
నమః.
శమగ్నిభస్కర ఛన్నస్తూర్య సంవాతో వాత్పరపాపరిత స్వాహ.
సంవాదో శనే
యమాయ సోమగుం ధృతయమాయ దుదాభి యమగుంహ యజ్ఞో గచ్చద్ అగ్నో దహరం కృత స్వాహ.
యమగుమగ్నో గచ్చదగ్నిదోదోరం కృత స్వాహ. ప్రజాపతేన స్వాదేనాన్నో విశ్వ యత్కామాసజోమస్తన్నో అస్తు వేగుస్యామతైరైనాం స్వాహ.
ప్రజాపతేన త్వదేనాన్యో విశ్వాజాతాని పరితవ భువ యత్కామాస్తే జుహమస్తన్నో అస్తవేగ్స్యామ పతయోరయీ నాగు స్వాహ. శనేశ్వర గ్రహాయ నమ స్వాహ. చెప్పండి. రాహు అరిష్టేతు కారేత్ రాహు ధ్యారేత్ రాహు ధ్యాన ప్రోక్ష్యామి చక్షుపీఠపతాంతే స్వాహ. ధ్యాన ప్రోక్ష్యామి చక్షుపీఠపతాంతే స్వాహ. దుది సదా వృద్ధ సఖా దుది సదా వృద్ధ సఖా కయాస్యార్థ రాహుగణాయ కయాస్యార్థ రాహుగణాయ నమ స్వాహ నమ స్వాహ.
పండు పండు
రా జ్ఞానపీడ ఉపశాంత రా జ్ఞానపీడ ఉపశాంతయే నమ స్వాహయే నమ స్వాహ. చెప్పండి. రుచర్విప్రాణామే చెప్పండి. రుచర్విప్రాణామే మృగానాం సేనో గుత్రా నాగు గురు శుక్ర శని రాహవే కేతవే నమ స్వాహ.
బుధాయ చ గురుశుక్ర చ రాహవే కేతవే నమః స్వాహా.
ఆదిత్య నవగ్రహ దేవత ఇదం నమమ. చెప్పండి. మృత్యుంజయాయ ఇదం నమమ.
మృత్యుంజయాయ ఇదం నమః.
త్రయంబక జ్ఞామే సుగంధి పుష్పోదనం ఉర్వారుకమృత్యం త్రయంబక మహామృత్యుంజయాయ ఇదం త్రయంబక మహామృత్యుంజయాయ ఇదం నమమ.
మృత్యుంజయాయ నోమ మృత్యుంజయాయ నోమ.
చెప్పండి. శ్రీ ఉమా ఉమామహేశ్వరాయ భ్రమరాంబ మల్లికా రుద్ర ప్రచోద మహేశ్వరాయ భ్రమరాంబ మల్లికా రుద్ర ప్రచోదయ స్వాహ స్వాహ.
రుద్రాయ నోమ
తత్పురుషాత్మ మహాదేవాదిమహి తన్నో రుద్ర ప్రచోదయ స్వాహ.
రుద్రాయ రుద్రాయ నోమ
తత్పురుషాత్మ మహాదేవాదిమహి తన్నో రుద్ర ప్రచోదయ స్వాహ.
రుద్రాయ నోమ.
తత్పురుషాత్మ మహాదేవాదిమహి తన్నో రుద్ర ప్రచోదయ స్వాహ.
రుద్రాణీ దేవత
రుద్రాయ దేవత
మాతపాదిమి తన్నో గౌరీ
దేవత.
దేవత
మాత మాతపాదిమి తన్నో గౌరీ ప్రచోదయ స్వాహ.
గౌరీదేవ్య నోమ
గణాంబికాత్మ మాతపాదిమి తన్నో గౌరీ ప్రచోదయ స్వాహ.
గౌరీదేవ్య నోమ.
గణాంబికాత్మ మాతపాదిమి తన్నో గౌరీ.